Ninety nine TV big డిబేట్కు స్వాగతం. నేను మూల శ్రీనివాస్. ఇక నిన్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంగిలిపూల బతుకమ్మ ప్రారంభమైన సంగతి మనకు తెలిసిందే. ఇదే నేపథ్యంలో ఈ రోజు నుంచి దేవి శరన్నవరాత్రులు ప్రారంభం కానున్నాయి. మొత్తానికి తెలంగాణలో మరి బతుకమ్మ పండగ ఎంత విశిష్టమైందో మనకు తెలిసిందే. అడవి పూలను పూజించే పండగకి మొత్తానికి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసింది. ఇదే క్రమంలో మరొకసారి కూడా మాజీ ఎమ్మెల్సీ, మాజీ బీఆర్ఎస్ నాయకురాలు, తెలంగాణ జాగృతి సంస్థ అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత తన పుట్టింటి పుట్టింటి గ్రామమైన చింతమడకకు వెళ్ళారు. సో మరొకసారి కేసీఆర్ను ఒకవైపు చిరుతపులి పుట్టిన గడ్డ అని చెప్తూనే మరొక వైపు ఇక్కడ ఒక చారిత్రాత్మకమైన ఈ గ్రామము, ఈ గ్రామంలో ఒక చరి చరిత్ర సృష్టించిన నాయకుడు పుట్టాడు. సో ఇక్కడ నుంచి నేను మరొకసారి కూడా మరి బతుకమ్మ ఆడబోతున్నాను. సో దీంట్లో నన్ను అడ్డుకునేందుకు చాలామంది కుట్రలు చేశారు. సో ఎవరెన్ని కుట్రలు చేసినా నేను అంతకు మించి ఇంకా రెచ్చిపోతానని చెప్పి కూడా చెప్పడం కావచ్చు. ఇదే క్రమంలో మరి దేశ ప్రధాని దుర్గా దుర్గాదేవి నవరాత్రుల సందర్భంగా జిఎస్టీ టూ పాయింట్ ఓ ఉత్సవ పేరుతో ఈరోజు నుంచి బీజేపీ ఉత్సవాలు నిర్వహిస్తుంది. సో దీంట్లో జిఎస్టీ సవరణతో భారీగా అన్ని రకాల వస్తువుల ధరలు తగ్గనున్నాయని బీజేపీ చెప్తున్న నేపథ్యంలో మొత్తానికి ఇదంతా కూడా పేద మధ్యతరగతి ప్రజలకు కూడా లాభం చేస్తుందని కూడా భారత ప్రధాని చెప్పారు. సో రాష్ట్రాలు కూడా ఖచ్చితంగా ఈ యొక్క ఉత్పత్తి రంగాలను ప్రోత్సహించాలని ప్రధాని పిలుపునిచ్చారు. సో మేడ్ ఇన్ ఇండియాకు దేశ ప్రధానిగా ప్రధాని అయితే ప్రోత్సాహం ఇవ్వడం కావచ్చు. తర్వాత మరి ఇది దసరా కానుకగా మనం భావించవచ్చు. సో దీంట్లో మరి ఇక కవిత చేసిన కామెంట్స్ కావచ్చు మనం చూసినట్టయితే అదే క్రమంలో మరి ఎంగిలిపూల బతుకమ్మ రోజున కూడా హైడ్రా మరొకసారి నిన్న ఆదివారం ఎట్ the same time మరి తెలంగాణలో బతుకమ్మ పండగ ప్రారంభం రోజు ఎంగిల పూల బతుకమ్మ రోజున కూడా హైడ్రా కూల్చివేతలకు పాల్పడింది. సో హైడ్రా హైడ్రా బుల్డోజర్కు సంబంధించిన అంశంలో మరి కొంత కాలనీ వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మరి తిరుగుబాటు చేసినట్టు స్పష్టమవుతుంది. సో బతుకమ్మ ప్రారంభం రోజున మా బతుకుని కూల్చారంటూ కూడా ఆ కాలనీ వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆందోళన చేశారు. సో ఇదే అంశంలో ఈరోజు బిగ్ డిబేట్, ఇక బిగ్ బిగ్ డిబేట్లో మనతో స్టూడియోలో ఉన్నారు శ్రీకాంత్ గౌడ్ గారు, తెలంగాణ జాగృతి నాయకులు. ఆయనతో ముందుగా మాట్లాడదాం. కవిత మరొకసారి ఎందుకోసం మరి ఈ స్థాయిలో ఆమె మాట్లాడారు? కేవలం హరీష్ రావునే టార్గెట్గా చేసుకున్నట్టు స్పష్టమవుతుంది. సో దీంట్లో సో మరి ఇక కాంగ్రెస్ నుంచి లింగం యాదవ్ గారు అధికార ప్రతినిధి ఉన్నారు. సో అలాగే బీజేపీ పార్టీ నుంచి దిలీపాచారి గారు ఉన్నారు. సో మొత్తానికి ముందుగా శ్రీకాంత్ గౌడ్ గారితో ప్రారంభిద్దాం. శ్రీకాంత్ గౌడ్ గారు చెప్పండి, శ్రీకాంత్ ఎలా చూస్తారు కవిత ఎందుకని నిన్న అంత ఎమోషనల్ అయ్యారు?
అన్న నమస్తే.
దాంట్లో బతుకమ్మ ఒక రెండు సంవత్సరాలు గ్యాప్ వచ్చిందనా, లేకుంటే బతుకమ్మకు తాను ఎన్ని రోజులు కష్టపడ్డాను సో తనకు ఆంక్షలు పెట్టారని ఫీల్ అవుతుందా? హరీష్ రావును టార్గెట్ చేసినట్టు స్పష్టమవుతుంది. అంటే సిద్దిపేటలో ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి ఆమె ప్రిపేర్ అవుతుందా? ఏ ఏం ఏం కనిపిస్తుంది?
ముందుగా నైంటీ నైన్ సంబంధించిన ప్రేక్షకులు, ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ telangana jagruthi తరఫున ఉద్యమాభినందనలు తెలియజేస్తాను. ఏదైతే telangana jagruthi అధ్యక్షురాలు శ్రీమతి కవిత గారు కొన్ని దశాబ్దాల కాలాలుగా ఈ యొక్క ప్రాంత సంస్కృతి ఔన్నత్యాన్ని విశ్వపీఠం పైన నిలబెట్టేటువంటి ప్రయత్నం చేసింది. ఆ రోజు సంస్కృతిని పునర్జీవనాన్ని ఇస్తుంది, ఉద్యమానికి ఊపిరినిస్తుంది అని చెప్పేసి ఆ యొక్క సంస్కృతి పునర్జీవనం కోసం అనునిత్యం కొట్లాడినటువంటి వ్యక్తి. ఆ రోజు కన్నా గతంలో పది సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు కూడా బతుకమ్మ అనేటువంటి అంశం పైన ఎవరైతే ఈ కుట్రదారులు అని చెప్పేసి కవిత గారు మొదటి నుంచి చెప్తూ ఉన్నారో వారే ఈ బతుకమ్మ పైన అనేక రకాలైనటువంటి ఆంక్షలు విధించిళ్ళు. ఒక దశలో కవిత గారు మా ప్రాంతానికి వచ్చి మా నియోజకవర్గానికి వచ్చి బతుకమ్మ ఆడితే ఈసారి నేను గెలుస్తా అని చెప్పేసి కాలావేలబడి బ్రతలాడి బతుకమ్మ కార్యక్రమాలు చేయించుకున్నటువంటి ఎమ్మెల్యేలు కొందరైతే, ఇంకొంతమంది కంప్లీట్ ఈ యొక్క బతుకమ్మ నిర్వహణ చేస్తే ఈమె మహిళలను అందరిని కూడా క్రోడీకరిస్తానని చెప్పేసి అభద్రతకు లోనే ఆ రోజు కూడా బతుకమ్మ పైన మాకు ఆంక్షలు విధించిళ్ళు. ఈరోజు చింతమడక సంబంధించినటువంటి కేంద్రంగా బతుకమ్మ ఏదైతే మేము చేసినామో అది కేసీఆర్ని కన్నటువంటి గడ్డ, ఒక చిరుతపులిని కన్నటువంటి గడ్డ. ఈ ఉద్యమాన్ని తీసుకొచ్చేసి స్వరాష్ట్ర ఉద్యమం కోసం పోరాడినటువంటి కేసీఆర్ గారు పుట్టినటువంటి గ్రామం కాబట్టి ఆ గ్రామంలో గతంలో అనేక మార్లు మేము పెట్టేటువంటి ప్రయత్నం చేసినాం. సిద్దిపేట జిల్లా వేదిక కూడా అనేక కార్యక్రమాలు చేయడం కోసం మేము ప్రయత్నం చేసినాం. ఎప్పుడు కూడా మాకు అక్కడ ఒక ఆంక్షలు అనేటువంటి ఉండేది. నిన్న కవిత గారు కూడా స్పష్టంగా చెప్పిళ్ళు, కేజీఎఫ్లో కనుక అక్కడ పోతే ఏ విధంగానైతే ఆంక్షలు ఉంటాయో అట్లాంటి ఆంక్షలు విధించి ఇల్లు అనేటువంటి విధంగా చెప్పకనే చెప్పిళ్ళు. అక్కడ ఉండబడేటువంటి నాయకుడు ఎవడైతే ఉన్నారో వాళ్ళు ఈ యొక్క ఆంక్షలు విధించేది అని చెప్పి చెప్పిళ్ళు. ఈ ఈ గడ్డ ఏదైతే చింతమడక గడ్డ ఉందో ఇది నా జన్మభూమి, మీరందరూ కూడా రేపు రోజున ఆశీర్వదిస్తే ఇది నా కర్మభూమి అవుతుంది అని చెప్పేసి కవిత గారు చెప్పిళ్ళు. అంతే అదే కాకుండా ఒక ఆడపిల్లను సాగనంపేనప్పుడు ఎట్లాంటి ఇబ్బందులు ఉంటాయో, ఎట్లాంటి భావోద్వేగం ఉంటుందో, ఈరోజు ఇంత పరిస్థితులలో బీఆర్ఎస్ పార్టీ ఉంటే ఈ ప నా యొక్క ప్రస్థానం ఇరవై సంవత్సరాల ప్రస్థానం బీఆర్ఎస్ పార్టీతో ఉంటే నిర్దాక్షిణ్యంగా ఈరోజు బయటికి పంపించే ప్రయత్నం చేస్తుళ్ళు ఈ సంబంధించిన కుట్రదారులు అని చెప్పి కవిత గారు చెప్పిళ్ళు. ముఖ్యంగా ఏంటంటన్నా మేము ప్రశ్నించింది మొదటి నుంచి ఏంటిది, harish rao గారు చేస్తున్నటువంటి అవినీతి ఏంది. నిన్న గ్రామస్తులందరితో కూడా మేము ఇంటరాక్ట్ అయినాం. మా చంద్రన్న మా అనేటువంటి విధంగా, మా చంద్రుడు అనేటువంటి విధంగా ఆ రోజు గ్రామం గ్రామం కూడా అంటున్నారు. నిజానికి ఇట్లాంటి అవినీతి మరకలు మా హరి ఈ harish rao అంటించండి అని చెప్పేసి విస్మయానికి గురవుతున్నారు. ఏదైతే కాళేశ్వరం సంబంధించిన కమిషన్ ఉందో, కాళేశ్వరం కమిషన్ సంబంధించినటువంటి దాంట్లో పీసీ ఘోష్ కమిషన్ ఇస్తే ఆరు వందల యాభై ఐదు పేజీల నివేదికలో కూడా ఈరోజు ఏముంది, స్పష్టంగా ఏకవాక్యంగా harish rao గారు అక్కడ ఒకటే లైన్ చెప్పడం జరిగింది, సర్వంతర్యామి కేసీఆర్ గారే, సర్వంతర్యామి కేసీఆర్ గారు అనేటువంటి ఒకటే లైన్ చెప్పడం జరిగింది. తద్వారా కేసీఆర్ గారి పైన కుట్రలు జరుగుతాయని చెప్పేసి కవిత గారు బయటపెట్టిల్లు. ఈరోజు సంతోష్ రావు గారు వేదికగా, harish rao వేదికగా కవిత గారి పైన ఆ కుట్రలు జరిగినాయి. అందులో భాగంగానే పీసీ ఘోష్ కమిషన్కి ఏకవాక్యంలో ఈరోజు కేసీఆర్ గారికి నీకిచ్చే ప్రయత్నం చేసిళ్ళు. రెండు వేల పదహారో సంవత్సరంలోనే కేటీఆర్ గారిని కూడా కవిత గారు హెచ్చరించిల్లు అన్న. ఏమని హెచ్చరించిల్లు, ఏదైతే harish rao కొటారిలో ఉన్నటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో అదే కాకుండా తాను మాత్రమే ఎగ్జిక్యూషన్ చేసేటువంటి పనులను కూడా ప్రతి చిన్నది పెద్దది కూడా తీసుకుపోయి పెద్ద సార్ దగ్గర పెడుతున్నారన్న జర నువ్వు భద్రంగా దీన్ని గమనించు అని చెప్పేసి కేటీఆర్ గారు కూడా చూసిళ్ళు. మీరు ఏదైనా ప్రెస్ మీట్లు కానీ ఏదైనా చిట్ చాట్లు కూడా నిర్వహిస్తే కేటీఆర్ గారిని రేపు రేపు రోజున ఈ అంశం పైన ప్రస్తావించండి, నిజమేందనేటువంటి కేటీఆర్ గారు చెప్తారు. ఒకవేళ ఇది నిజం కాదని కనుక చెప్తే మాత్రం ఈ ఇంతకట భవదారిద్రం అనేటువంటిది ఏది ఉండదు. బలమైనటువంటి నాయకుడు అని చెప్పేసుకుని చెప్పుకుంటున్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో ఈరోజు కేసీఆర్ గారికి మచ్చ తెచ్చారు. అంటే బలమైనటువంటి నాయకులు బలహీనమైనటువంటి పనులు చేసినా కానీ ఉపేక్షించకపోతే ఆ పార్టీ మంచి పార్టీ లేకపోతే ఆ నాయకురాలు మంచి నాయకురాలు అని చెప్పేసి అనుకోవాలన్నా ఒకటి చెప్పాలి. ఎలా అన్నా నేను అడుగుతున్నా, ఇదే నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. రావణాసురుడు కూడా బలమైనటువంటి వ్యక్తే, రావణాసురుడు కూడా విగ్ అపారమైనటువంటి విజ్ఞాన సంపద కలిగినటువంటి వ్యక్తి, పలు శాస్త్రాలపైన అనేక రకాలైనటువంటి మేధా సంపద కలిగినటువంటి వ్యక్తి, మంచి జ్యో జ్యోతిష్యుడు, దానికి తోడు ఒక కవి, ఒక పోయేట్, అట్లాంటి వ్యక్తిని రావణాసురుడు. అట్లాంటి వ్యక్తి అధర్మం వైపు ఎప్పుడైతే పోయిండో తన పతనం స్టార్ట్ అయింది. అదేవిధంగా harish rao గారు బలమైన వ్యక్తి అని చెప్పేసి నమ్ముతున్నటువంటి బీఆర్ఎస్ సంబంధించిన నాయకులు, కార్యకర్తలు మీరందరూ కూడా గమనించాల్సింది ఏంటంటే, ఎప్పుడైతే అవినీతి వైపు మీ యొక్క చూపు మళ్ళిందో, ఎప్పుడైతే అవినీతి వైపు మీరు అడుగులు వేసిందో అప్పుడే మీ పతనం స్టార్ట్ అయింది. ఒక మహా చండీలాగా కవిత గారి నవరాత్రి ఉత్సవాల ప్రారంభంలోనే చింతమడక కేంద్రంగా మీ యొక్క పతనానికి ఈరోజు తన వ్యూహాలు రచించిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను గంటాపదంగా చెప్పగలుగుతున్నా.
Right, thank you Srikanth Goud గారు. మొత్తానికి కుండబద్దలు కొట్టేశారు. Harish Rao targeted the rate of Siddipet నియోజకవర్గం. సో పవన్ గౌడ్ గారు గుడ్ మార్నింగ్ అండి. డిబేట్లో పాల్గొంటున్న వారందరికీ దేవి నవరాత్రి ఉత్సవాలు. పవన్ గౌడ్ గారు మాట్లాడండి. మ్యూట్.